ಮೋಕ್ಯದ ಭಗತ್ಪಕ್ತ ಭಕ್ತ ಬಡಕ ರಾಜ್ಯದ ಕಟ್ಟು ತಿನ್ಕ ರಾಜದ ಉತ್ತುದೀವೊಂದು ಬಡಕಾಯಿ ಪಾರ್ಕೊಡು ಬಬ್ಬು ತಿಂಕಾಯಿ ನೀಲೇಶ್ವರ ನೀಲಕಂಠೆ ಮುತ್ತಪ್ಪ ಸ್ವಾಮಿ ಪಂಪಿ ನಂಬೊಳಿಗೆ ದೇವರವರು ಉಪ್ಪು ಇಲ್ಲ ದೇವಳೆಡೆ ಬಲಿಷ್ಠ ಆದ ಮಾರಿಗೆ ದೂತೆ ಊರುಗೆ ದಾತೆ ನಂಬಿ ನಕಲಿ ಗುರು ವೈದ್ಯನಾತೆ ಆದ ಸತ್ಯದಪ್ಪೆ ಕಚ್ಚೂರ ಮಾಲ್ದಿನ ಪುಣ್ಯದ ಗರ್ಬಡು ಈಶ್ವರ ದೇವರ ಅಂಶ ನಾಗದೇವರನ್ನ ಹೊರಬೊಲು ಕಚ್ಚೂರ ಮೂಲ ಕೋಡಿ ಕಂಡಾಳ ಕೊಡಂಗ ಬಣ್ಣಾರಿ ಚಾವಡಿ ಪುರ್ರಾಪುಡು ಕರಿಗಂಧದ ಪುರ್ಕೊಡು ಕಾರ್ಮಿಕ ತಿಡು ಮೆರೆಯಂದುಪ್ಪುನ ಮಾಮಲ್ಲ ಸತ್ಯ ಶ್ರೀ ದೇವರಾಜ ಶ್ರೀ ಕೋಟೆದ ಬಬ್ಬು ಸ್ವಾಮಿ ಬಲತಕಾರ ಹುಂಗುಷ್ಟ ಊರ್ನ ಭಕ್ತಿದ ಕ್ಷೇತ್ರಣೇ ಶ್ರೀ ಬಬ್ಬು ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ ರಿಜಿಸ್ಟರ್ ಬಂಟಕಲ್ಲು ಅರ್ಸಿಕಟ್ಟೆ ಬಂದುಳೆ పంటకల్లు అర్సి కట్టద శ్రీ పప్పుస్వామి దైవస్థాన పునర్ప్రతిష్ట బ్రహ్మ కలశోత్సవ అంచేమోత్సవ లెపోలే తారీఖు ఏప్రిల్ పద్నాలుగు బుధవారీఖ్ ఏప్రిల్ శనివారం పద్నర్భ శనివారీఖ్ ఏప్రిల్ పద్నాలుగు బుధవార భక్తాది ఒక్క బుధదిబ్బన క్షేత్రండు తారీఖు ఏప్రిల్ పద్న గురువార బ్రహ్మ కలశోత్సవ భక్తి విజృంభణడు నడపెరుండు తారీఖ్ ఏప్రిల్ పద్దెనిమిది శుక్రవార శ్రీ పప్పుస్వామి పక్క తన్నిమానిగ దేవుల తారీఖు ఏప్రిల్ ఈ ధూమవతి శ్రీ శ్రీ గుళిగా శ్రీ కొరగజ్జ దేవుల నేమోత్సవ ఊర్ధ పర ఊర్ధ భక్తాభిమాని భక్తి భక్తిదీదు మూకెం ఎదుర్కొన్న శ్రీ పప్పుస్వామి దేవస్థాన రిజిస్టర్ బంట కల్ అస్తి కట్టే